హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో సొరకాయ సాంబార్. అయితే ముందుగా పప్పు అయితే ఒక గ్లాసుడు మందం అయితే పావు కేజీ ఒక గ్లాస్ మందం అయితే కడిగి నానబెట్టి రెడీగా ఉంచేసా. సొరకాయ పొట్టు తీసి రెడీగా ఉంచేసాను. సొరకాయ సాంబారు ఈరోజు మా ఇంట్లో స్పెషల్, చాలా బాగుంటుంది సొరకాయ సాంబారు. ఎలా ఏంటి ప్రాసెస్ నేను తయారు చేశాక చూపిస్తాను. ముందుగా పొట్టు తీసాను, ముక్కలు కట్ చేసేసి పప్పు కడిగేసి రెడీ చేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేనైతే సొరకాయ ముక్కలు అన్నీ కట్ చేసేసాను. ఈ లెవెల్లో కట్ చేశాను సొరకాయ ముక్కలన్నీ. సాంబార్కి రెడీ చేసేసుకుందాము. ముందుగా సొరకాయ ముక్కలన్నీ కట్ చేసేసాను. తర్వాతకి పప్పు కడిగేసి అల్లం వెల్లిపాయ పొట్టు తీద్దాము. ఓకే, అల్లం వెల్లిపాయ పొట్టు తీద్దాము. ఒక రెండు అల్లం ముక్కలు, రెండు ఎల్లిపాయ అనమాట. ఇది మొత్తం మంచిగా పొట్టు తీసి మిక్సీ పట్టాలి. ఫ్రెండ్స్, నేనైతే పప్పు శుభ్రంగా కడిగి నాలుగు సార్లు కడిగి నానబెట్టి రెడీగా ఉంచాను. పప్పు చూడండి ఎంత చక్కగా నానిపోయిందో, కందిపప్పు అనమాట. ఇందులో ఇంకా ఎసరు పోయలేదు. ముందుగా సొరకాయ ముక్కలు వేస్తున్నాను. సొరకాయ ముక్కలు ఏంది, సారీ, నేను ఆకుకూర అనుకొని అలా చెప్పేశాను, సారీ ఫ్రెండ్స్. ఇందులో కొన్ని వాటర్ పోసేసుకొని ముందు పప్పు ఉడకనివ్వాలి. ఒక గ్లాసు వాటర్ పోస్తున్నాను, ఇంకొక గ్లాసు, రెండు గ్లాసులు అయితే పప్పులో వాటర్ అయితే పోసేసాను. ఇంకొంచెం పోసుకున్నా పర్లేదు, కాకపోతే బాగా నానింది కాబట్టి సరిపోయింది. కొంచెము కరివేపాకు వేస్తాను, స్మెల్ చాలా బాగుంటుంది అన్నమాట. కొద్దిగా కరివేపాకు వేసేసి ముందుగా పప్పు అయితే ఉడకబెట్టేద్దాము. పప్పు మెత్తగా ఉడకాలి అనుకుంటే మాత్రం ఒక చుక్క అనమాట. చాలామంది సోడా ఉప్పు వేస్తారు, కానీ ఆయిల్ చుక్క వేసుకోవచ్చు. పప్పు పొయ్యి మీద వేసేద్దాము. స్టవ్ అయితే వెలిగించేసాను. పప్పు అనమాట చక్కగా మెత్తగా ఉడకనిద్దాము. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే పట్టిద్ది ఫ్రెండ్స్. ఓకే, పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. ఆగయ్య, చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, గంధం లెక్క ఉడికిపోయింది అనమాట. ఆగునానా, ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము మనము. ఒక చెంచా అయితే ఉప్పు వేస్తున్నాను. వేసి మంచిగా కలుపుకోవాలి. గంధం లెక్క అయితే మంచిగా ఉడికిందనమాట ఉప్పు, అదే సారీ పప్పు. ఓకే, ఇది పక్కన పెట్టేసి మనము ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, నిమ్మకాయ ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే ఇది నానేసుకోవాలి. నానబెట్టేసి పులుసు తయారు చేసుకోవడానికి నానబెట్టుకోండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే చింతపండు చింతపండు. ఓకే ఫ్రెండ్స్, ఈ గిన్నెని పక్కన పెట్టేసి తాలింపుకి తయారు చేసేద్దాము. ఫైనల్గా అయితే ఒక చిన్న డేక్ష అయితే పెట్టేశాను. ఆయిల్ పోస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు చిట్ల మందం అయితే ఆయిల్ పోసేసాను. ఓకే, తాలింపు పెట్టేద్దాము. ముందుగా ఒక ఉల్లిగడ్డ అనమాట, పెద్ద సైజుదే, మంచిగా మంచిగా కట్ చేసి తాలింపులో వేసేస్తున్నాను. కట్ చేసుకుంటూనే వేస్తున్నాను. తర్వాతకి పచ్చిమిర్చి ఒక నాలుగు వేద్దాం అనమాట. హడావిడి అయిపోతుంది ఫ్రెండ్స్, పిల్లల చికాకి హడావిడి హడావిడి అయిపోతుంది నాది. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే ఒక నాలుగు అయితే శుభ్రంగా కడిగేస్తున్నాను. నాలుగు, ఐదు, ఒకటి, రెండు, మూడు, నాలుగు. కొంచెం దోరగా వేగాలి.
ఆనియన్స్ అయితే దోరగా వేగేసాయి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టి రెడీగా ఉంచేసాను కదా, అది వేస్తున్నాను ముందుగా. అప్పటికప్పుడు పట్టిందే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఓకే, తర్వాత ఆ పైన వెంటనే కరివేపాకు, తర్వాత వెంటనే కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఒక్క నిమిషం అయితే ఉంచాలన్నమాట. మనము మూత పెట్టేసి ఒక్క నిమిషం అయితే ఉంచాలి. అలా అల్లం పచ్చి వాసన పోవాలి కాబట్టి మూత తీస్తున్నాను. తీసేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత సొరకాయ ముక్కలు అన్నమాట అన్నీ వేస్తున్నాను. సొరకాయ ముక్కల పైన పసుపు ఒక చెంచాడు, ఉప్పు ఇందాక పప్పులో వేసాం కదా, మళ్ళీ ఇంకొక చెంచాడు వేస్తున్నాను ఉప్పు కూడా వేసి అంతా ఒక్కసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి మంచిగా. కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. నాకైతే సొరకాయ సాంబార్ కదా, చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బలం. ఇది ఒక్క ఐదు నిమిషాలైతే మూత పెట్టేద్దాము. ముక్కలకి మసాలా అంతా పట్టాలి కాబట్టి ఒక్క నిమిషము ఫ్రెండ్స్. ఈ పైనే కారం కూడా వేసేస్తాను. ఐదు నిమిషాలు ఎలాగో మగ్గుతుంది కాబట్టి కారం కూడా ఒక చెంచాడు అనమాట. చెంచా మీద కొంచెమే తలగొట్టి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడకనివ్వాలి ముక్కలు. సొరకాయ ముక్కలు చూద్దాము. బాబు పోగలుతుంది, కాలుతుంది ఫ్రెండ్స్. అమ్మయ్య, చక్కగా అయితే ఉడికేసినాయి అనమాట. ఒక్కసారి కలుపుకుందాము. కారం కూడా చక్కగా ఉడికేసింది. నిమ్మలంగా కలుపుకుందాము. కింద నుంచి ఇట్లా తిప్పాలన్నమాట ఇలా. ఓకే, సాంబారుకి పప్పు ఉడకబెట్టాను కదా, కలిపేసి మంచిగా అందులో చింతపండు పులుసు పీసికేసాను అనమాట. పిలిచి పులుసు రసం పోసేసాను పప్పులోకి, ఈ పోసేస్తున్నాను అనమాట. ఓకే డన్, సూపర్, కరెక్ట్ సరిపోయింది అనమాట. ఆ పులుసుకి, పప్పుకి, సాంబార్కి, ఈ సరవ డేక్షకి కరెక్ట్ సరిపోయింది ఫ్రెండ్స్. మంచిగా పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాలు పొంగు వచ్చేంత వరకు ఉంచేసి తర్వాతకి చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మంచిగా మరగనివ్వాలన్నమాట సాంబారు. నేనైతే మూత పెట్టేస్తున్నాను, ముందు పొంగు అయితే రానిద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ సాంబార్ అయితే పొంగు పట్టేస్తుంది చక్కగా. మనం ఒకసారి తిప్పేద్దాము మంచిగా. కమ్మటి వాసన వస్తుంది. నాకైతే సాంబార్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, నిజంగా చాలా చాలా ఇష్టం. ఆహా, కమ్మటి వాసన. సాంబార్ అయితే మరుగుతుంది, చూసారు కదా, చక్కగా మరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్క ఐదు నిమిషాలే అనమాట, ఎక్కువ మరగనియద్దు. ఒక్క ఐదు నిమిషాలు మరగనిచ్చేసి మనం మసాలా వేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని అమ్మో నా పప్పు మరగనిద్దాము. ఫైనల్గా సాంబార్ అయితే మరిగిపోయింది. మసాలా వేస్తున్నాను. ఎంటీఆర్ సాంబార్ మసాలా వేస్తాను నేను ఎప్పుడైనా. ఓకే, ఇట్లా చుట్టూ నూనె తప్పు వచ్చింది కదా, వేసేయాలా, మొత్తం వేసేస్తున్నాను. వేసేసి ఒక్కసారి అలా కలిపేస్తా. కలిపేసి మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషాలు అలా ఉంచి బంద్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, సాంబార్ చూసారు కదా, సొరకాయ సాంబార్ అనమాట. ఇలా తయారు చేసుకోండి. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.